Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
భక్తి శ్రద్ధలతో మహాపాదయాత్రగా వెళ్లి మొక్కు తీర్చుకున్న ప్రభుత్వ విప్ డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla mummidivaramలో గురువారం తెల్లవారుజామున నాలుగు గంటలకు ప్రభుత్వ విప్ mummidivaram శాసనసభ్యులు datla subbaraju తన మొక్కు తీర్చుకునే నిమిత్తం భక్తి శ్రద్ధలతో పాదయాత్ర నిర్వహించారు. మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానం నుండి తాళ్లరేవు మండలం మట్లపాలెం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం వరకు ఆధ్యాత్మిక నిబద్ధతతో, భక్తుల ఆశీర్వాదాలతో ఈ పాదయాత్ర ఎంతో ఘనంగా సాగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, డాక్టర్ బిఆర్ ambedkar konaseema jilla తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తుల సాయి, మాజీ శాసనసభ్యులు చిక్కాల రామచంద్రరావు, చెల్లి వివేకానందలతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. datla subbaraju ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిత్వం, సేవాభావం, సాంప్రదాయాల పట్ల గౌరవం కలిగిన ప్రజానాయకుడు. ఈ పాదయాత్ర ద్వారా ఆయనలోని శ్రద్ధ, నిబద్ధత, నాయకత్వ గొప్పతనం మరోసారి ప్రజల ముందుకు వచ్చాయి.
సార్ ఇలా చూడండి, ఇలా చూడండి.
latestnews కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి.